హాయ్ అండి, నమస్తే, welcome back. ఈ రోజుల్లో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత దగ్గు జలుబు ఖచ్చితంగా అంటించుకొస్తారండి. అందులోని క్లైమేట్ కూడా చాలా మారిపోయింది. ముందుగా అటాక్ అయ్యేది జలుబే. సో దానికోసం నేను మిరియాల చారు అయితే ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఆ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. దానికి ముందుగా ఒక 1 టేబుల్ స్పూన్ మిరియాలకి 2 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇది ఎప్పుడైనా మనకి యూజ్ అవుతుంది కదా. సో ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో చూడండి, నేను ఈ గిన్నెతో అయితే చారు తీసుకుంటున్నాను కాబట్టి ఆ గిన్నెకి సరిపడా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నూనె వేడైన తర్వాత కొంచెం ఆవాలు చిటపటలాడిన తర్వాత కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఒక 2 ఎండుమిర్చి కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇంగువ వేసుకోవాలండి. కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు, దాంట్లో ఒక 3 మీడియం సైజు టమాటాలని ఎర్రగా పండి ఉండాలండి. ఎర్రగా పండినవి అయితే మనకి ఈ చారుకి చాలా బాగుంటాయి. అది మగ్గేంత వరకు కూడా మూత పెట్టుకోవాలి. టమాటా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఈలోపు చింతపండు వేసిన గిన్నెలో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఈ చారుకి పుదీనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఇందాక మిరియాలు జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, కొంచెం పంచదార, 3 వెల్లుల్లి దంచి వేసుకోవాలి. ఇందాక మనం టమాటా పోపు ఉంది కదండి, చూడండి టమాటాలు అయితే కొంచెం సాఫ్ట్ అయిపోయాయి. ఇలా సాఫ్ట్ అయిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని ఇందాక మనం కలిపి పెట్టుకుంటున్న గిన్నెలోకి వేసుకోవాలి. పోపు అంతా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటూ గరిటెతో కాకుండా చేతితో కొంచెం చింతపండు టమాటా కూడా మొత్తం వాటర్ అంతా కలిసేలాగా మెత్తగా చేతితో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ ఎంత కావాలంటే అంత పోసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ చారు అయితే ఎక్కువసేపు మరగక్కర్లేదండి. జస్ట్ ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి మరుగుతున్నప్పుడే దాని యొక్క ఫ్లేవర్ అనేది మనకి ఖచ్చితంగా తెలిసిపోతుంది అనమాట. కనీసం ఈ చారు 4-5 రోజులకి ఒక్కసారైనా పెడుతూ ఉంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ జలుబు దగ్గు లాంటివి దరిచేరకుండా కొంచెం మనకి హెల్ప్ అవుతుంది. నచ్చిందా? Please like and share.